దేవుని చిత్తమునకు, దేవుని ఇష్టానికి మనలను అప్పగించుకుంటే ఆయన ఇచ్చేవి, ఆయన చెయ్యి మన చేతి కన్నా చాలా పెద్దది గనుక గొప్ప గొప్ప వాటిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఇది ఎరిగిన దావీదు, ఇది ఎరిగిన ఆ కుష్ఠరోగి అంటున్నాడు, అయ్యా నీ ఇష్టమయ్యా, అయ్యా నీ ఇష్టమయ్యా, నీ చిత్తమయ్యా. దావీదుకు కూడా తెలుసు ఆయన చిత్తము ఆయన ఇష్టం అంటున్నానే కానీ, ఆయన చిత్తము ఆయన ఇష్టము అంటే నా జీవితంతో ఆడుకునేవాడు కాదు. ఆయన నా జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. ఆయన కనికరం కొరకు నేను ఈ మాట మాట్లాడుతున్నాను. కానీ ఆయన చేతిలోకి నా జీవితాన్ని తీసుకుంటే, ఆయన ఇష్టంలోనికి నా జీవితాన్ని తీసుకుంటే, నేను ఊహించిన వాటికన్నా, నేను చేయగలిగిన వాటికన్నా అత్యధికముగా ఆయన చేయగలడు. హల్లెలూయా.